బయ్యా ఎక్కడున్నావయ్యా? సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే హ్యాష్ ట్యాగ్ రన్ అవుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో ఫస్ట్ కేసు బయ్యా సన్నీ యాదవ్ పైనే నమోదైనప్పటికీ ఇప్పటి వరకు అతడు ఎక్కడున్నాడనేది ఇన్ఫర్మేషన్ లేదు. బైక్ పై ప్రపంచాన్ని చుట్టేస్తూ వ్లాగ్స్ చేసే సన్నీ యాదవ్ అదే బైక్ పై భారత్ బార్డర్ దాటేసినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ వెళ్లాడన్న టాక్ గట్టిగా వినిపిస్తుంది. మరి సన్నీ ఇండియాకి వస్తాడా రాడా? లేదంటే ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చిన పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి రప్పిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. బయ్యా సన్నీ యాదవ్ ఫేమస్ మోటో వ్లాగర్. తన స్పోర్ట్స్ బైక్ పై ప్రపంచంలో అన్ని దేశాలను చుట్టేస్తూ వీడియోస్ చేయటం మనోడి స్పెషాలిటీ. ఉమ్మడి నల్గొండ జిల్లా నూతనకల్కి చెందిన సన్నీ యాదవ్ కు యూత్ లో మంచి క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ తోనే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేశాడు. చిక్కులు కొని తెచ్చుకున్నాడు. బెట్టింగ్ యాప్స్ బాగోతం బయటకి రాగానే ఫస్ట్ సన్నీ యాదవ్ పైనే కేసు నమోదైంది. దీంతో పోలీసులు నోటీసులు ఇచ్చారు. విచారణకు రమ్మన్నారు. కానీ సన్నీ యాదవ్ మాత్రం అబెంట్. అసలెక్కడా ఈ మోటో వ్లాగర్ అనంటే మాకేం తెలుసంటున్నారు స్నేహితులు. మీకేమైనా తెలుసా అని పేరెంట్స్ ని అడిగితే అమెరికాలో ఉన్నాడని చెప్తున్నారు. ఇంకొందరేమో న్యూజిలాండ్, ఐర్లాండ్ అనేస్తున్నారు. కానీ సన్నీ పాకిస్తాన్ లో ఉన్నాడన్న టాక్ వినిపిస్తోంది. సన్నీ యాదవ్ పై మార్చి 5న సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. విచారణకు రావాలంటూ పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ముందస్తు బెయిల్ కోసం సన్నీ యాదవ్ కోర్టును ఆశ్రయించాడు. ఇక సన్నీ పిటిషన్ పై ఇప్పటికే విచారణ చేపట్టిన కోర్టు తదుపరి వాదనలను మార్చి 24న ఇవ్వనుంది. ఇంతలోనే సన్నీ యాదవ్ కు షాక్ ఇస్తూ లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. ప్రస్తుతం ఇండియాలోనే లేని అతన్ని ట్రేస్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సన్నీ పాకిస్తాన్ పారిపోయినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. బైక్ తో ప్రపంచాన్ని చుట్టే సన్నీ అదే బైక్ పై వాఘా బోర్డర్ మీదుగా పాక్ వెళ్లినట్లు పలువురు ద్వారా పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందినట్లు తెలుస్తుంది. అసలు సన్నీ యాదవ్ పాక్ ఎలా వెళ్లాడు? కేసులకు భయపడే వెళ్లాడా? లేదంటే వ్లాగ్స్ కోసం వెళ్లాడా అంటూ విచారణ ముమ్మరం చేశారు పోలీసులు. అటు నూతనకల్ నుంచి మొదలు పెట్టి ఇటు హైదరాబాద్ వరకు సన్నీపై కూపీ లాగుతున్నారు. మొత్తంగా ఉచ్చు బిగుసుకున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఫస్ట్ క్యాండిడేట్ సన్నీ యాదవ్ నిజంగానే పాక్ వెళ్లాడా? వెళ్తే ఎప్పుడొస్తాడు? లేదంటే పోలీసులే రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి welcome చెప్తారా? అసలు సన్నీ యాదవ్ కేసులో నెక్స్ట్ ఏముంటుందనేది ఆసక్తికరంగా మారింది.